అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
ఇప్పుడు మనం వినబోయే ఆడియో కథ A Lady with the Golden Pen అని పిలువబడే శ్రీ మన్నెం శారద గారు రాసిన చిగురాకు రెపరెపలు అనే రచన.
నిన్నటి భాగంలో గులాబీ పూలు అన్నయ్య తెంపుకొచ్చేటప్పుడు మాలి తరమడం, దెబ్బలు తగలడం, అలాగే దేవుడు అనుకుని రూజ్వెల్ట్ చరిత్ర చదివి ఆయన కోసం తపస్సు చేయటం, ఏనుగెక్కి ఊరంతా తిరగటం, తేగలు బుర్రగుంజు తినడం, ప్రమాదం నుంచి తప్పించుకోవడం, ఆఖరికి చుట్టాల మీద నాటికి రాసి వాళ్ళ తప్పులు బయట పెట్టడం, ఇవన్నీ విన్నాం కదా. తర్వాయి భాగం ఇప్పుడు విందాం. ముందు భాగాలన్నీ చిగురాకు రెపరెపలు అనే పేరుతో ప్లేలిస్ట్గా సేవ్ చేసి ఉన్నాయి. అలాగే కామెంట్స్లో అండ్ డిస్క్రిప్షన్స్లో కూడా పెడతాను. మొదటిసారిగా వింటున్న వాళ్ళు అది కూడా విని అప్పుడు ఇది వినండి.
మాచర్ల తిరిగి వచ్చాం. నాన్న ఆఫీసర్ల క్లబ్ సెక్రటరీగా ఉన్నారు. ఆ సంవత్సరం ఏ ఫంక్షనో నాకు తెలియదు కానీ సుశీలత్త మేనకోడళ్ళొచ్చి డాన్స్ చేశారు. జరీ బట్టలతో మెరిసే నగలతో వాళ్ళు కొండపల్లి బొమ్మల్లా డాన్స్ చేస్తుంటే చాలా బాగా అనిపించింది. పిల్లలు బొమ్మల్లా ఉంటారు, డాన్స్ నేర్పించొదినా అని సుశీలత్త మా అమ్మని పోరింది. ఛీ, డాన్సా అని మా అమ్మ చీత్కరించేది. ఏం తప్పుందని అలాగంటావు అనేది సుశీలత్త. చివరకు అందరూ చెప్పగా చెప్పగా తెనాలి నుండి వచ్చి మాచర్లలో సెటిల్ అయిన ఒక డాన్స్ మాస్టారు మా హేమక్కకి ఇందిరకి డాన్స్ నేర్పించసాగారు. నేను నేర్చుకుంటాను అంటే ఒప్పుకోలేదు అమ్మ. నాన్న అంతే, నువ్వు మగరాయుడివిరా, బాగా చదువుకుని డాక్టర్ అవ్వాలి అన్నారు. నేను ఏడ్చాను, దొర్లాను, జుట్టు పీక్కున్నాను. అయినా ప్రయోజనం లేకపోయింది. చివరకు గతి లేక వాళ్ళు నేర్చుకుంటూ ఉంటే అక్కడే బాసింపట్లేసుకుని కూర్చుని తదేకంగా చూసేదాన్ని. మాస్టర్ వెళ్ళిపోయాక పెరట్లోకెళ్ళి ఒంటరిగా ప్రాక్టీస్ చేసేదాన్ని. అలా ఏ రోజు క్లాసు ఆ రోజు నేర్చుకోవడం ఎవ్వరికీ తెలియదు. క్లబ్బులో ఏదో ఫంక్షన్ వచ్చింది. ఈసారి హేమక్క ఇందిరల డాన్స్ ప్రోగ్రాం పెట్టారు. నెల రోజుల ముందు నుండే వాళ్ళ కాస్ట్యూమ్స్ సుశీలత్త అమ్మ తయారు చేశారు. రోజు ప్రాక్టీసులు. నేను అలాగే అటు ఇటు తిరుగుతూ చూస్తూ ఉండేదాన్ని. క్లబ్లో ఫంక్షన్ అంటే మాచర్లంతా హడావుడే. టూరింగ్ టాకీస్ సినిమాలు తప్ప మరే వినోదం లేదక్కడ.
ఆ రోజు రానే వచ్చింది. ఇందిర హేమక్క మధురా నగరిలో చేశారు. ఇందిర కృష్ణుడుగా ముద్దుగా ఉంది. హేమక్క సరే సరి అందగత్తెని పేరు. నాకు ఒక నెహ్రూ డ్రెస్ లాంటిది కుట్టించారు ఏడ్చిపోకుండా. నేను అటు ఇటు తిరుగుతున్నాను చేసేదేమీ లేక. ఎటు చూసినా జనమే, చెట్ల కొమ్మలన్నీ ఎక్కేశారు. ఇప్పటికీ నాకు కొల్లేరు వలస పక్షుల్ని చూసినప్పుడు ఆ దృశ్యమే గుర్తొచ్చి నవ్వొస్తుంది. హేమక్కని ఇందిరని మరో డాన్సుకి మేకప్ చేస్తున్నారు లోపల. ఏవో సినిమా పాటలు పెట్టారు మధ్యలో. నాకు సడన్గా ఒక ఐడియా ఫ్లాష్ అయ్యింది. నాన్న అక్కడ లేరు అంతే. వెంటనే గ్రామఫోన్ పెడుతున్న వాడి చెవిలో మెల్లిగా నాకు ఇష్టమైన డాన్స్ పాట పెట్టమని చెప్పాను. వాడు తలూపాడు. నేను కర్టెన్ రైజ్ చేయమన్నాను. వాడికేం తెలుసు నేను ప్రోగ్రాంలో లేనని. వెంటనే కర్టెన్ తీశాడు. పాట హోరుమంటూ మైక్లో వచ్చేస్తోంది. ఇక నేను ఆడేను చెప్పొద్దు, ఫుల్ స్టాప్ కామా లేదు. ఒకటే ఊపు, ఒకటే ఈలలు, గోల. ఆ దెబ్బకి కంగారుగా మా నాన్న వచ్చేశారు. నేను ఆయన వైపు చూసి నవ్వుతూ ఇంకా ఆడేశాను హెలెన్లా. మా నాన్న కర్టెన్ పక్కన చేరి వేలు చూపించి బెదిరిస్తూ లోపలికి రమ్మని సైగ చేస్తున్నారు. నేనెందుకు వింటాను? బయట అద్దిరిపోయే రెస్పాన్సు. కర్టెన్ వేసేయమని చెప్పారు మా నాన్న. వద్దు సార్, జనానికి బాగా నచ్చింది, పైగా బాగా కడుతోంది కదా అన్నాడతను. అలా నా మొదటి ప్రోగ్రాం అత్యంత భారీ రెస్పాన్స్తో సాగింది. రికార్డ్ అయిపోగానే పళ్ళు కిలించుకుంటూ గ్రీన్ రూమ్లోకి వెళ్ళాను. మా అమ్మ కళ్ళు ఉరుముతూ చూసింది, కొట్టబోయింది. ఊరుకో వదినా, దానికి ఎంత రెస్పాన్స్ వచ్చింది, దానికి కూడా నేర్పిస్తే పోయేది కదా, నీదంతా చూడలేనితనం అంది సుశీలత్త నన్ను వెనకేసుకొచ్చి. ఆ తర్వాత నా కాలేజీ రోజుల్లో నేనే బెస్ట్ డాన్సర్ని. అప్పటిలానే నా డాన్స్ ఉందంటే కాకినాడ కాలేజీల పిల్లలందరూ మా కాలేజీ గోడల మీద ఉండేవారు. వన్స్ మోర్లు భరించలేక లెక్చరర్సు, ప్రిన్సిపల్ మళ్ళీ మళ్ళీ చేయించేవారు. నేను ఆ డిస్ట్రిక్ట్ కాంపిటీషన్స్లో కూడా ప్రైజులు తెచ్చుకున్నాను. అప్పుడు గుర్తించారు అమ్మా నాన్న. అలా నేను మంచి డాన్సర్ని అయ్యాను. ఇక వీళ్ళని స్కూల్లో వెయ్యండి, ట్యూషన్ చదువులేంటి అన్నారు అందరూ. స్కూల్లో సీట్లు లేవన్నారు. ఇంకో బెంచి వెయ్యొచ్చు కదా అని నేను నాన్నని సతాయించాను. నాన్న నవ్వి, క్లాసుకి ఇంతమందే అని ఉంటారా అని చెప్పారు. అయినా నాకు అర్థం కాలేదు.
ఏదో ట్రాన్స్ఫర్ సీట్లు ఉన్నాయని దుర్గి అనే పల్లెటూరికి మా పోస్ట్ మ్యాన్ తీసుకెళ్ళాడు. అక్కడ మాస్టర్ ఒకడు మమ్మల్ని రచ్చబండ మీద కూర్చోబెట్టి ఏవేవో ప్రశ్నలు అడిగాడు. మా అక్క మాస్టారు దగ్గర రచ్చబండ మీద కూర్చుని వినయంగా చెప్పింది. ఆ రచ్చబండ మీద వేప చెట్టు కిందకి వంగి పెరిగింది. నేను చరచరా చెట్లెక్కి మళ్ళీ కిందకి జారుతూ మాస్టర్ అడిగినవన్నీ చెప్పాను. అలా కాదమ్మా, కాస్త కూర్చుని చెప్పు అని పోస్ట్ మ్యాన్ బతిమిలాడాడు. పోనీలే ఊరుకో, బాగానే చెప్తున్నదిలే అన్నారు మాస్టారు. అలా నాకు ఇంటూ ఫస్ట్ ఫామ్ అంటే ఆరో క్లాసు, మా అక్కకి ఇంటూ థర్డ్ ఫామ్ ఎనిమిదో క్లాస్లోనూ సీట్లు వచ్చాయి. అలా నేను నా ఏడో సంవత్సరంలో ఆరో క్లాస్లో జాయిన్ అయ్యాను. వెళ్ళిన రోజునే బ్లాక్ బోర్డ్కి ఎదురుగుండా ఉన్న అబ్బాయిల బెంచీలో కూర్చున్నాను. ఏ ఏ ఇది అబ్బాయిల బెంచీ అమ్మాయి, నువ్వు ఆడ కూర్చోవాలి అని ఓ మూలని వేసిన బెంచి చూపించారు. అక్కడ చీరంత ఓణి చుట్టుకుని కూర్చునుంది ఒక అమ్మాయి. ఏ ఇక్కడ కూర్చుంటే అన్నాను కోపంగా. ఇంతలో మాస్టర్ వచ్చారు. ఆయన నన్ను పలకరించి శారదా నీరదా అన్న పద్యం పాడి అమ్మాయిల బెంచీలో కూర్చోబెట్టారు. చదువు బాగానే చదివేదాన్ని, కానీ అలా బాగా చదువుతున్నాను అని నాకు తెలీదు. మాస్టర్ వెళ్ళగానే బెంచి ఎక్కి డాన్స్ చేసేదాన్ని. మగపిల్లలంతా ఈలలు వేసి భలే కడుతున్నావే కట్టు అనేవారు. నాగేశ్వరమ్మ నా బెంచ్మేట్ పేరు. వాళ్ళది వ్యవసాయం. బాక్సులో కొర్రన్నం తెచ్చేది. తింటావా అని కొంచెం పెట్టేది. బాగానే ఉండేది. స్కూల్లో అతి చిన్న పిల్లని నేను. అందరూ ముద్దు చేసేవారు. డ్రాయింగ్ మాస్టర్కి బాగా ఇష్టం, బొమ్మలు బాగా వేస్తానని, రైటింగ్ చాలా బాగుంటుందని మెచ్చుకునేవారు అందరూను. రంగయ్య శాస్త్రి గారైతే అది రైటింగా, ముత్యాలు తెంపి కాగితం మీద పోసినట్లు రాస్తుందయ్యా శారద అనేవారు. ఆ మాస్టర్ల ప్రేమ తలుచుకుంటే ఇప్పటికీ కన్నీళ్ళొస్తాయి నాకు. మా స్కూలు పక్కనే చంద్రవంక పారుతూ ఉండేది. అప్పట్లో అది పెద్ద అట్రాక్షన్ నాకు. నీరంటే ఎందుకో చాలా ఇష్టంగా ఉండేది. భయం వేసేది కాదు. చిన్నగా లంచ్ కాగానే ఎవ్వరికీ చెప్పకుండా చంద్రవంకకి వెళ్ళేదాన్ని. వర్షాకాలం పొంగి పొర్లేది ఆ నది. ఉట్టప్పుడు ఇసుక మేటలో సన్నగా పాయలుగా ప్రవహిస్తూ ఉండేది. నేను చిన్నగా గౌను తీసి ఈత కొట్టడానికి ప్రయత్నించేదాన్ని. లోతు లేదు కదా. నది దాటి పల్లెటూళ్ళకి వెళ్ళేవాళ్ళు నన్ను వింతగా చూస్తూ ఉండేవారు. ఒక జత బంగారు గాజులు, లోలకులు ఉండేవి. ఆ రోజుల్లో ఇంత దొంగతనాలు హత్యలు లేవు కాబట్టి నేను ఇంత అల్లరి చేసినా ఏ ప్రమాదమూ జరగలేదు నాకు. అలా ఈత కొడుతున్నప్పుడు నాకు కొన్ని రంగురంగు రాళ్ళు కనిపించేవి. వాటిని ఏరుకుని గౌన్లో వేసుకుని తిరిగొచ్చేదాన్ని. ఇంటికొచ్చేటప్పుడు మా హేమక్కకి చూపించేదాన్ని.
దానికి బొమ్మల పిచ్చే. ఎక్కడివి అని అడిగేది కళ్ళు పెద్దవి చేసి. ఎక్కడివో అక్కడివి అనేదాన్ని గర్వంగా. దానికి అనుమానం వచ్చి సడన్గా నా గౌనెత్తి తడిసిన చెడ్డీ చూసి, అమ్మో చంద్రవంకకెళ్ళావా, ఈత కొట్టావా, అమ్మకి చెబుతా అనేది. అయితే ఈ రాళ్ళు నీకివ్వను, బొమ్మలకి రంగులు ఎలా వేస్తావు అనేదాన్ని. అది కూడా బొమ్మలు వేసేది. వెంటనే దిగజారిపోయేది. సరే ఇంకెప్పుడు వెళ్ళకే, చచ్చిపోతావే, చంద్రవంక ఎప్పుడు పొంగిపోతుందో తెలీదు అనేది బ్రతిమలాడుతూ. సరే అనేదాన్ని అప్పటికీ. ఇద్దరం పోస్టాఫీస్కి మా క్వార్టర్స్కి మధ్యలో పార్టిషన్లా పాతిన నాపరాళ్ల మీద ఎడాపెడా బొమ్మలేసేసేవాళ్ళం. పోస్టాఫీస్కి వచ్చిన వాళ్ళందరికీ ఆ రోజుల్లో అదే పెద్ద ఎగ్జిబిషన్. అందరూ మెచ్చుకునేవారు. అలాగే ఒకసారి గుర్రం మల్లయ్య గారు వచ్చారు. ఆయన ఎవరో నిజానికి నాకు తెలియదు. ఆయన పెద్ద ఆర్టిస్ట్ అని తర్వాత తెలిసింది. ఆయన నాపరాళ్ల మీద బొమ్మలు చూసి ఎవరు వేశారు అని మా నాన్నగారిని అడిగారట. మీరే కాదు సార్, మా ఇంట్లో కూడా ఒక పెద్ద ఆర్టిస్ట్ ఉంది అని చెప్పారట మా నాన్న. నన్ను పంపించమన్నారు గుర్రం మల్లయ్య గారు. నాకప్పుడు బాబ్డ్ హెయిరే ఉండేది. వెంటనే వెళ్ళి నిలబడ్డాను. ఆయన నా తల నిమిరి, ఇంత చిన్న వయసులో ఇంత బాగా వేస్తోందే, ఈ అమ్మాయికి నేర్పిస్తే చాలా పెద్ద ఆర్టిస్ట్ అవుతుంది, నా దగ్గరికి పంపండి, నేను నేర్పుతాను అన్నారాయన. నా కళ్ళు మెరిసేయి ఆనందంతో. కానీ నాన్న అమ్మ పంపలేదు. అసలు చదువులే వద్దనుకున్న వాళ్ళు డ్రాయింగ్ ఎలా నేర్పిస్తారు? ఎంత బతిమలాడినా నన్ను పంపలేదు. అలా ఆ అవకాశం చేయిజారిపోయింది. తర్వాత నా పదకొండో సంవత్సరంలో నాగార్జున సాగర్ వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయినప్పుడు అక్కడ మోడల్ డ్యామ్ని నిర్మించింది శ్రీ గుర్రం మల్లయ్య గారేనని తెలిసి ఆనందపడి ఆయన దగ్గర పెయింటింగ్ నేర్చుకునే అవకాశం చెయ్యి జారినందుకు విచారించాను. నేను అక్క కాగితాల మీద బొమ్మలేసి ఆకుపసర్లతోనూ సిరాతోనూ దానిమ్మ పూలతోనూ రంగులేసి ఆనందించేవాళ్ళం. అప్పుడే కృష్ణక్క వాళ్ళకి మాచర్ల ట్రాన్స్ఫర్ అయింది. బావగారు ఇంజనీరు. ఆయన మా తంటాలు చూసి మొట్టమొదటిసారిగా మాకు వాటర్ కలర్స్, బ్రష్లు, డ్రాయింగ్ షీట్లు కొనిచ్చారు. ఇక మాకు పండగే. ఎడాపెడా బొమ్మలేసేసాం. మా స్కూలు పక్కన ఒక మల్లెపూల తోట ఉండేది. అక్కడ ఎండలు ఎక్కువ కాబట్టేమో మల్లెపూలు చాలా కాలం పూసేవి. అక్కడ ఒక పద్నాలుగేళ్ల అబ్బాయి తోటకి ఏతా వేసి నీరు పెడుతూ, కాలువలు తీస్తూ తోట పని చేస్తూ ఉండేవాడు. మా స్కూలుకి తోటకి మధ్య బార్బ్డ్ వైర్ ఫెన్సింగ్ ఉండేది. అక్కడ ఖాళీ స్థలంలో నేను తొక్కుడు బిళ్ళ ఆడుతూ ఉండేదాన్ని. ఆ అబ్బాయి నన్నే తదేకంగా చూస్తూ ఉండేవాడు.
ఒకరోజు నాకొక తుమ్మ ముళ్ళు గుచ్చుకుంది. తుమ్మ ముళ్ళు చాలా నొప్పి, రక్తం కారుతోంది. వెంటనే కింద చతికిలబడ్డాను. ఆ అబ్బాయి వెంటనే ఫెన్సింగ్లోంచి బయటకొచ్చి పిన్నుతో ఆ ముళ్ళును తీశాడు. ఆ తర్వాత బాగా విచ్చుకున్న మల్లెపూలు తెచ్చి ఇచ్చాడు. నాకెందుకు, నాకు అసలు జడలే లేవుగా అన్నాను. ఇంటికి తీసుకెళ్ళు అన్నాడు. కానీ స్కూల్లో అమ్మాయిలు తమకు కావాలంటూ అవి తీసేసుకున్నారు. అలా ఆ అబ్బాయి పొద్దునపూట విచ్చిన పూలు, సాయంత్రం మొగ్గలు ఇచ్చేవాడు. అలా నాకు ఆ అబ్బాయికి బాగా స్నేహం అయింది. ఆ అబ్బాయి పేరు మల్లెపూల అబ్బాయి అయిపోయింది. అలానే పిలిచేదాన్ని. ఖాళీ ఉంటే తోటలోకి వెళ్ళిపోయేదాన్ని. అతను ఎక్కువ మాట్లాడేవాడు కాదు. నేనే అతను ఏ పని చేస్తున్నా కూడా తిరుగుతూ ఉండేదాన్ని. మల్లెపూలు కోస్తూ స్కూలు సంగతులు చెబుతూ ఉంటే నవ్వుతూ వినేవాడు. అతని పేరు హుస్సేన్. ముస్లిం, కానీ తెలుగు బాగా మాట్లాడేవాడు. అతను ఏతాం వేస్తూ ఉంటే నేను దిగుడు బావిలోకి తొంగి చూస్తూ ఉండేదాన్ని. చంద్రవంక నది పక్కనే ఉన్నది. బావిలో నీళ్లు నల్లగా జలజలా పాడుతూ ఉండేవి. వాటిని చూస్తే ఒకలాంటి భయం, మరోలాంటి సరదా కలిగేవి నాకు. ఎప్పుడు నీళ్ళంటే దిగాలని, ఈత కొట్టాలని ఉండేది. ఒకసారి హుస్సేన్ని ఏతాలో కూర్చోబెట్టి బావిలోకి దించమని అడిగాను. అమ్మో చచ్చిపోతావు, చాలా లోతు అన్నాడు. నీళ్ల అంచుల దాకా దింపి మళ్ళీ పైకి లాగే అన్నాను. వద్దొద్దు అన్నాడు హుస్సేన్. కానీ మూడు రోజులు సతాయించాను. చివరికి ఒప్పుకున్నాడు. అంతే, ఎగిరి గంతేసి అందులో కూర్చున్నాను. అదొక పెద్ద బుట్టలా ఉంటుంది. తాడు తెగితే అంతే సంగతులు. నీటి అంచుల దాకా దింపాడు. నేను తాడు పట్టుకుని కేరింతలు కొడుతూ ఉంటే పైకి లాగాడు. మళ్ళీ మళ్ళీ అని బతిమాలాను. అలా మూడుసార్లు. చివరకు పైకి లాగేసి కిందకి దింపాడు. ఇంకెప్పుడైనా మళ్ళీ అడిగితే ఊరుకోను అన్నాడు. అందులో పడిపోతే ఏం చేసేవాడివి అని అడిగాను నవ్వుతూ. నాకు ఈతొచ్చు, అందుకే దింపా అని చెప్పాడు. ఒకసారి పొద్దుటే మా ఇంటి గుమ్మం ముందు తారట్లాడుతూ కనిపించాడు. మా పని మనిషి కళ్ళాపి చల్లుతూ చూసి ఏం కావాలి అని ఉర్దూలో అడిగింది. మా పని మనిషి కూడా ముస్లిమే. మేమంతా బూబమ్మ అని పిలిచేవాళ్ళం. చాలా మంచిది. మా అమ్మగారికి జాండీస్ వచ్చి మూడు నెలలు మంచం ఎక్కితే మమ్మల్ని కన్న తల్లిలా చూసుకుంది. ఆ హుస్సేన్ మల్లెపూలు మా ఇంటికి తెచ్చాడు. బూబమ్మ అవి తీసుకుని లోనికి వస్తూ ఉంటే, ఏంటవి, ఎవరబ్బాయి అని అడిగింది మా అమ్మ.
హుసేన్ అని మావాళ్లే, సైదులు కొడుకు, మల్లెతోటుంది, రెండో పాపమ్మకి ఇమ్మన్నాడు అంది. అంతే, నేను హుషారుగా బయటికి పరిగెత్తి హుసేన్ రానంటున్నా చెయ్యి పట్టుకుని బలవంతంగా లోపలికి లాక్కొచ్చాను. హుసేన్ ఇబ్బందిగా వచ్చాడు. అక్కడే నిలబడి నిశితంగా చూస్తోన్న మా అమ్మకి సలాం చేశాడు. మా అమ్మ మాత్రం అతన్ని నేరస్తుళ్లా చూడటం నాకు ఇప్పటికీ గుర్తే. మా అమ్మ అతన్ని కూర్చోబెట్టి కాఫీ ఇస్తే బావుండునని నాకు అనిపించింది. కానీ మా అమ్మ అసలే హిట్లర్. రోజు పూలన్నీ తీసుకుని దేవుడికి పెడుతుంది కానీ మర్యాద చేయలేదని ఏడుపొచ్చింది. చెప్పే ధైర్యం లేదు. ఇంతలో నాన్నొచ్చారు. హుసేన్ మళ్ళీ సలాం చేశాడు. నాన్న మాత్రం బాగానే మాట్లాడారు. తోట వివరాలు అడిగారు. చదువుకోలేకపోయావా అన్నారు. ఎక్కడ సాబ్, బాబా పెద్దగా అయిపోయారు, నేనే అంతా చూసుకోవాలి అని చెప్పాడు. పాపం ఇదంతా నిలబడే మాట్లాడి వెళ్ళిపోయాడు. ఇలా ఎవరంటే వాళ్లతో స్నేహం చేసి కొంపలకి తేకు అంటూ తిట్టింది అమ్మ. బూబమ్మ ఆ మాటలకి నొచ్చుకుందేమో, మంచి కుటుంబమేనమ్మా, సైదులంటే అందరికీ చాలా మర్యాద మాలో అని చెప్పింది. అమ్మకు ఆ మాటలేమీ నచ్చలేదు. ఇది చూడండి, ఆ తోటల వెంట తిరుగుతోంది, ఎప్పుడో ఎవడో పీక నొక్కి చంపేస్తాడు అంది నాన్నతో. నువ్వలా వెళ్ళకూడదురా అని నాన్న ఏదో మాట వరసకి మందలించి పోస్టాఫీస్లోకి వెళ్ళిపోయారు. కానీ నేను హుస్సేన్తో ఆ స్కూల్లో చదివిన రెండేళ్లు స్నేహం సాగించాను. హుస్సేన్కి నేనంటే ఎందుకు అంత ఇష్టమో నాకు తెలీదు. ఆ ఊరు నుండి ట్రాన్స్ఫర్ అయిపోయి వెళ్ళిపోతున్నప్పుడు మా బండి వెనకాల కన్నీళ్లతో నడిచిన వాళ్లలో బూబమ్మ, హుస్సేన్ కూడా ఉన్నారు. ఇప్పటికీ అతనిచ్చిన మల్లెపూల పరిమళం నా మనసుకి హత్తుకునే ఉంది. ఒకరోజు మా మాస్టర్ పాఠం చెబుతూ దెయ్యం గురించి చెప్పారు. ఆయన వెళ్ళాక దయ్యాన్ని ఎప్పుడైనా చూసావా అని నా క్లాస్మేట్ నాగేశ్వరమ్మని అడిగాను. చూశాను గానీ అంటూ నసిగింది. అవునా, ఎక్కడా అని అడిగాను ఆసక్తిగా. శ్మశానం దగ్గర అంది. ఎలా ఉంటుంది? నేను ఉత్సాహం ఆపుకోలేక అడిగాను. ఎర్రటి కళ్ళు, పాదాలు అయ్యోరు చెప్పినట్టు వెనక్కుండాయి అంది. మరి కూరలు? అయ్యి ఉండాయి. ఏం చేయలేదా నిన్ను? ఆంజనేయస్వామిని తలుచుకున్నా, పారిపోయింది. సరే, మధ్యాహ్నం మనం ఎవ్వరికీ చెప్పకుండా శ్మశానానికి వెళ్ళి దయ్యాన్ని చూద్దాం అన్నాను. అమ్మో, నేను రాను, అది మనతో పాటు ఇంటికొస్తుంది అంది గుండెల మీద చేతులుంచుకుని భయంగా. సరే నేను వెళ్తా, మా అక్కకి చెప్పకు అన్నాను. నువ్వు ఒక్కరితివే వెళ్తావా? ఆశ్చర్యపోతూ అడిగింది. నీకు తెలుసో లేదో దెయ్యంకి నేనంటే హడల్ అని చెప్పాను. ఏమో బాబు, నీ ఇష్టం అంది. మధ్యాహ్నం స్కూలుకి అవతల చంద్రవంక పక్కనున్న శ్మశానానికి బయలుదేరాను.
లోపల కొద్దిగా భయం, దెయ్యాన్ని ఎలాగైనా చూడాలన్న కోరిక రెండిటితో సతమతమవుతూ చివరికి శ్మశానం చేరుకున్నాను. అక్కడంతా ఖననం చేసే ఆచారం ఉంది, దహనం చెయ్యరు. అందుకని చాలా సమాధులున్నాయి. చుట్టూ పెద్ద పెద్ద వేప చెట్లు, చింత చెట్లు ఆకాశంలో పందిరి వేసినట్లుగా మూసేసున్నాయి. దాంతో అక్కడ వెలుగు సరిగ్గా లేక కొద్దిగా భయంగానే అనిపించింది. కానీ దయ్యాన్ని చూసిన ఘనత దక్కాలంటే కొంచెం ధైర్యం చెయ్యాలి కదా. అందుకే చిన్నగా లోపల భయాన్ని అణుచుకుని మెల్లిగా ఆ ప్రాంతంలో అడుగులేస్తున్నాను. కొంతమంది పల్లెటూరి వాళ్ళు అప్పుడప్పుడు అటు ఇటు వెళ్తున్నారు. ఒక సమాధి మీద ఒక ఆవిడ ఒక కాలు జాపుకుని వేలుముడేసుకుని కూర్చునుంది. దెయ్యమా? ఉలిక్కి పడ్డాను. దెయ్యాన్ని చూసి భయపడితే అవి మరింతగా ఏడిపిస్తాయని నాకు నాగేశ్వరమ్మ చెప్పింది. అందుకే ధైర్యం తెచ్చుకుని ఆవిడ దగ్గరగా వెళ్ళి సమాధి చుట్టూ తిరిగాను. కాళ్ళు వణుకుతున్నాయి. ఆవిడేమీ మాట్లాడలేదు. నన్నే సీరియస్గా చూస్తోంది. నేనావిడ కాళ్ళు ఎటు తిరిగి ఉన్నాయో చూడాలని ప్రయత్నిస్తున్నాను. కానీ సరిగ్గా కనబడడం లేదు. ఎలాగైనా దెయ్యాన్ని చూశానన్న ఘనత దక్కించుకోవాలని భయాన్ని జయించి ప్రయత్నిస్తున్నాను. ఎవరు నువ్వు అని అడిగాను చివరికి. ఆవిడ నా వంక కోపంగా చూసింది కానీ మాట్లాడలేదు. ఇంతలో హుసేన్ రొప్పుతూ పరిగెత్తుకొచ్చాడు. ఇక్కడేం పని నీకు? శ్మశానానికి ఎందుకొచ్చావు అన్నాడు ఆయాసపడుతూ. నేను హుస్సేన్ని చూసి ఆశ్చర్యపోయాను. నువ్వు రావడం చూశాను, అందుకే పరిగెత్తుకొచ్చేశాను. పద, మీ హెడ్ మాస్టర్ గారికి చెబుతాను అన్నాడు కోపంగా. వద్దొద్దు, దెయ్యాన్ని చూడాలని వచ్చాను హుస్సేన్ అన్నాను బతిమలాడుతూ. నువ్వు చాలా అల్లరి, నేను ఈ రోజు నుండి నీతో మాట్లాడను అన్నాడు. నాకు ఏడుపు వచ్చేసింది. ఏడ్చేశాను. సరే మాట్లాడతా గానీ ఇలా ఏదనిపిస్తే అది చేసేస్తావా, పద అంటూ స్కూలుకి తీసుకొచ్చాడు. ఇంతకీ ఆవిడ దెయ్యమేనా అని అడిగాను హుస్సేన్ని దారిలో. హుస్సేన్ పకాపకా నవ్వి, పాలు అమ్ముకునే ఆవిడ దుర్గి నుంచి మాచర్లొచ్చి మళ్ళీ పోతున్నది అన్నాడు. మరి అక్కడ సమాధి మీద కూర్చుందే అన్నాను ఆశ్చర్యంగా. ఆవిడ్ని చూసి దయ్యాలే భయపడతాయి, నువ్వు నిజంగానే దయ్యాన్ని చూసావు అన్నాడు. నాకు అర్థం కాలేదు. మొగుణ్ణి చంపేసింది, ఆవిడకేమిటి భయం అన్నాడు. మరి నన్ను చంపలేదే? నిన్నెందుకు చంపుద్ది? మొగుడి మీద కక్షతో చంపింది, ఇక్కడంతా కక్షలకే చంపుతారు అన్నాడు. ఆ కక్షలేంటో నాకు అప్పుడు అర్థం కాలేదు.
ఆ మర్నాడు హుసేన్ పోస్టాఫీస్లో మా నాన్నని కలిసి ఏం చెప్పాడో ఏమో కానీ మా నాన్న మా అమ్మకి చెప్పి నా చేతి గాజులు జూకాలు తీయించేశారు. దానికి తెలిసి తెలియని వయసు, బంగారం ఎందుకులే అని నచ్చజెప్పారు. పోస్టాఫీసులో కార్డులు, కవర్లు, స్టాంపులు అమ్మడం చూసి నాకొక ఐడియా వచ్చింది. నేను కాగితాలతో పడవలు, స్టీమర్లు, విమానాలు, సిరాబుడ్లు ఇవన్నీ చేయడం నేర్చుకున్నాను. వీటిని కూడా అమ్మితే ఎలా ఉంటుందని ఐడియా వచ్చింది. ఇవన్నీ స్కూల్లో రైటర్ అబ్బాయి నేర్పించాడు. నేను అవన్నీ తయారు చేసి పోస్టల్ బ్యాగ్ మీద పెట్టుకుని మా నాన్నగారికి కనిపించేటట్లు కూర్చున్నాను. పోస్టాఫీస్కి వచ్చిన వాళ్ళందరూ అవి చూసి మెచ్చుకుని, దేనికి ఇవన్నీ పాప అని అడిగారు. అమ్మడానికి అన్నాను. వాళ్ళు నవ్వారు. మా నాన్నగారు అది విని, నీ మొహం, అదెవరు కొంటారు, ఎవరైనా వాటిని అమ్ముతారా, లోపలికెళ్ళు అన్నారు. నాకు కోపం వచ్చింది. ఏ, మీరు కార్డులు కవర్లు అమ్మగాలేంది నేను ఇవి అమ్మకూడదా అని అడిగాను. మిగిలిన స్టాఫ్ అంతా పక్కున నవ్వారు. నిజంగా నాన్న అన్నట్లే ఎవ్వరూ కొనలేదు. చివరికి లేచి నిలబడ్డాను. నేను కూర్చున్న చోట నేలపై నాపరాళ్ళు అతికిన చోట కన్నంలోంచి ఒక తోక కనిపించింది. అది మాటి మాటికి కదులుతోంది. నాకు తమాషాగా అనిపించింది. కాలితో దాన్ని కదిపి చూశాను. అది అటు ఇటు కదులుతోంది. ఇంకా అలా ఆడుతూ కూర్చున్నాను. ఇంతలో దాసు పోస్ట్ మ్యాన్ చూశాడు. ఏంటమ్మా అది అని అడిగాడు. ఏదో దాసు, భలే కదులుతోంది అన్నాను. దాసు అటు చూసి నన్ను వెనక్కి లాగి, సార్ పాప పాముతో ఆడుతోంది, అది త్రాచుపాము అన్నాడు గట్టిగా. అంతే, అందరూ లేచి నిలబడ్డారు. నాన్న వెంటనే పోస్టాఫీసు బంద్ చేశారు. స్టాఫ్ అంతా బిలాబిలా వచ్చేశారు. అమ్మ విని తను వచ్చేసింది. జనం పోగైపోయారు. పగపడుతుందేమో అని భయపడిపోయారు అమ్మా నాన్న. అందరూ పలుగులు తెచ్చి తవ్వడం ప్రారంభించారు. నన్ను బల్ల మీద ఎక్కించారు. పోస్టాఫీస్ వరండాకి మా ఇంటికి మధ్యలో ఉన్న పార్టిషన్ తవ్వేశారు. పాము మా వరండా వైపుకుంది. తవ్వుతూ తవ్వుతూ మా హాల్ అంతా తవ్వారు. పాము అంతు మాత్రం దొరకడం లేదు. అంత పొడవుగా ఉంది నల్లత్రాచు. చివరికి విసిగి పట్టుకారులతో లాగారు. అయినా రాలేదు. చివరికి ముక్కలయ్యింది గానీ రాలేదు. కలుగులో పాముని గుర్రాలు కట్టి కూడా లాగలేరు, అంత బలం దానికి అని మా మాస్టారు చెప్పిన మాట గుర్తొచ్చింది. చివరికి వరండా అంతా తవ్వాక బయటపడింది. అందరూ కలిసి చంపారు దాన్ని. నిజంగా అప్పుడు భయమేసింది దాన్ని చూసి. అంత పెద్ద పాముని నేనెన్నడూ చూడలేదు. చాలా రోజులు భయంతో వణికేదాన్ని.
తర్వాత ఏమైందో నెక్స్ట్ పార్ట్లో విందాం. అంతవరకు సెలవు.